దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. ఈ పునరుత్థాన దినాన అందరూ బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్న లూకా సువార్త పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం నుండి పదమూడవ వచనం వరకు. పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను. యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిల్వబడి దేవుని మహిమపరిచెను. ఈ లోకంలో చూసినట్లయితే ఎంతోమంది బలహీనతలతో, శక్తిహీనతతో, విడుదల లేక, విమోచన లేక, ఆదరణ లేక, రోగాలతో, వ్యాధులతో కృంగి కృషించి ఎంతోమంది సాతాను బంధకాల్లో, అంధకార బంధకాల్లో చిక్కుకొని ఉన్నారు. బైబిల్లో చూసినట్లయితే పదునెనిమిది సంవత్సరాల నుండి ఒక స్త్రీ, నడుము వంగిన స్త్రీ, మరి సాతాను శక్తుల చేత పీడింపబడుతూ నడుము వంగి ఉన్నది. అదేవిధంగా చూసినట్లయితే కనాను స్త్రీ కూతురు కూడా సాతాను శక్తులతో, అంధకార శక్తులతో పీడింపబడి ఉంది. అదేవిధంగా సేన దెయ్యం పట్టిన వ్యక్తి సమాధిలో తిరుగుతూ ఎంతోమంది ఇంకా అనేక బలహీనతలతో విడుదల లేక, విమోచన లేక ఉన్నారు. మరి ఈ వాక్యాన్ని బట్టి దయ్యములు మనుష్యుని శరీరంను బలహీనపరుచునని మనకి తెలియను. దయ్యపు శక్తి వలన ఆ స్త్రీ నడుము వంగిపోయినదని మనము చదువుకున్నాం. ఇందులో దయ్యముల వల్ల శరీరంలో పలు విధములైన బలహీనతలు, పలు విధములైన రోగాలు, పలు విధములైన హింసలు కలుగుతుంటాయి. అవి ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా ఉంటాయి. దయ్యములు మనుష్యుల్లో క్యాన్సర్ కావచ్చు, గుండె బలహీనత కావచ్చు, కాళ్ళ బలహీనత కావచ్చు, కీళ్ళ బలహీనతలు కావచ్చు, గడ్డలు కావచ్చు, జ్వరము కావచ్చు, ఆయాసము, మరి కడుపు నొప్పి, ఇంకా నెమ్మది లేకుండా మరి కాళ్ళలో పోట్లు, కీళ్ళలో మంటలు, ఇలాంటి వ్యాధులను కలుగజేస్తాయి. అయితే చాలామంది ఈ వ్యాధులు దయ్యముల వల్ల కలిగినవని తలంచరు. వెంటనే వైద్యుల వద్దకు వెళ్ళుట, మందులు వాడటం చేశారు. కొందరు అందునిమిత్తము మేలు లక్షణాలు ఖర్చు కొన్ని వేలు ఖర్చు పెడతారు. అయినా ఈ రోగాలు పోవు. ముఖ్యంగా దెయ్యముల వల్ల కలిగే రోగాలు వైద్యుల వల్ల, మందుల వల్ల అవి తగ్గవు. చాలా సందర్భంలో వైద్యులు కూడా అనేక పరీక్షలు చేసి ఏ లోపం లేదు అంటారు, కానీ వారికి రోగం ఉంటుంది. ఎంతోమంది బోధకులు సైతం దేవుని శక్తిని గూర్చి, దేవుని ఆత్మను గురించి, దెయ్యాల శక్తిని గురించి జ్ఞానం లేనందున వారు రోగాల బారిన పడి వారు కూడా వైద్యుల యొద్దకు వెళ్తారు, మందులు వాడుతూ ఉంటారు. అయినా సరే వారి రోగాలు తగ్గవు. ఆ దెయ్యం వారి శరీరంను బాధిస్తూనే ఉంటుంది. ఆ దెయ్యం వలన రోగపీడితులై బాధపడుతూ మరణిస్తూ ఉంటారు. అయితే ప్రభు తన బిడ్డలైన వారిని, దేవుని రాజ్యంకు చెందిన వారిని అలా దెయ్యముల చేత బాధపడనీయుడు, వారిని విడిపిస్తాడు, వారిని రక్షిస్తాడు. ప్రభువు ఆ స్త్రీని అలాగే విడిపించాడు. ఎందుకంటే ఆ స్త్రీ అబ్రహాం కుమార్తె కాబట్టి. అబ్రహాము కుమార్తె అంటే అబ్రహాముకున్నట్టి విశ్వాసం గల స్త్రీ కాబట్టి ఆమెను దేవుడు విడిపించాడు, ఆమెను కాపాడినట్లు అబ్రహాము ఆత్మ, అబ్రహాము వంటి ఆత్మగా మరి ఆ స్త్రీలో అబ్రహాము విశ్వాసం ఉంది కాబట్టి ప్రభు ఇటువంటి వారిని విడిపిస్తాడు. ఇందును బట్టి స్వస్థతలు కానీ, ఎవరైనా దయ్యముల నుండి విడిపింపబడుట కానీ అబ్రహాము సంతానంగానున్న వారికి వెంటనే విడుదల కలుగుతుంది. అబ్రహాము సంతతికి చెందిన వారు స్వస్థత కలుగు సమయానికి ఏ కులం, ఏ మతం, ఎటువంటి దురాచారాలు కలిగి ఉన్నను ప్రభు వారిని ఆశ్చర్యరీతిగా విడిపిస్తాడు.